హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఏం చేస్తుర్రు, బాగున్నారా? మేమైతే స్టేజీ వేయడానికైతే వచ్చాము. డాబా మీద ఇలా స్టేజీ అయితే వేస్తున్నాము. ఎలా ఉంది ఈ స్టేజీ? ఇంకా పూర్తి కాలేదు, ఇప్పుడే స్టార్ట్ చేసినాము. ఇలా yellow and navy blue colour బట్ట అయితే వేసి స్టేజీకి బట్ట గుంజి బంతి లడీలు అయితే వేస్తున్నాము. ఇట్లా అయితే కడుతున్నాడు. ఇలా బంతి లడీలు స్టేజీకి కడుతున్నాము. స్టెప్ బై స్టెప్ రావాలి కదా, ఇలానైతే కట్టేసుకున్నాము స్టేజీ. బాగుంది కదా. వాటికి ఇలాకలు కట్టాలి వాటికి. ఇంకొకటి ఎట్లా పెడతా వినాయకుని బొమ్మ?
డబ్బు ఎటకాకపోతే గద్దెస్తుంది దాన్ని పట్టుకొని.
వినాయకుడి బొమ్మ ఇది. వినాయకుడి బొమ్మ. బాగుంది కదా స్టేజీ. ఇలా రెడీ అయితే స్టేజీని చేసుకున్నాము. ఇంకా పని ఉన్నది, ఇంకా దీనికి చాలా పని ఉన్నది. ఇప్పుడు ఇలా కలిగిన కట్టినాం కదా, ఇలాకలు అంటే చూపిస్తా. ఇలాకలు అంటే ఇగో ఇవి, వీటి పేరు ఇలాకలు. వీటన్నిటికీ కట్టిన కదా ఇలాకలు. వినాయకుడి బొమ్మ, ఇవన్నీ ఇలాకలు. మహారాజు కుర్చీ ఇంకా సదరలేదు, ఇంకా చేయాలి పని.
సమానం ఎల్లాకల్లాక పెట్టు. అదొకటి పెట్టవా? ఇంకో గంగాళం పెట్టు ఆడ చూద్దాం. పెట్టే, అదొకటి పెట్టు గంగాళం. అబ్బా, ఫోన్లో ఏం చూస్తున్నావు ఇప్పుడు? ఆడ పెట్టి చూస్తే ఇది కట్ చేస్తా కదా. ఇట్లా 5 గంగాళాలు అయితే మనం ముందు పువ్వులాగా వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక వాటి చుట్టూ పువ్వులను పోయాలి. చూపిస్తా. పువ్వులు అయితే ఇంకా పోయలేదు, ఇంకా పని ఉన్నది దీనికి. ఓకేనా? ఇప్పుడు గంగాళాలు ఇట్లా పెట్టేసుకున్నాం కదా. గంగాళాలు పెట్టుకున్నాక ఫస్ట్ అయితే ఆకు అయితే గుండ్రగా వేసాము. చూసారా? ఇలా గుండ్రగా చక్రాలు అయితే వేసుకున్నాము. ఇది ఫస్ట్ ఆకు అన్నట్టు, తర్వాత ఇంకిన్ని పూలు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ బంతి, రెడ్ బంతి బార్డర్ పోయాలి. రెడ్ బంతి బార్డర్. ఓకేనా? ఇలా అయితే చుట్టూ అయితే రెడ్ బంతితో బార్డర్ పోసుకొని మనం రెడీ అయితే చేసుకోవాలి. ఇంకానైతే చాలా పని ఉన్నది. ఇప్పుడు ఈ గంగాళాల చుట్టూ బంతి అయితే డబ్బా షేపులా పోస్తున్నాము. మొన్న పోసిన వీడియోనైతే రౌండ్గా పోసినాం కదా, ఇది మాత్రం డబ్బా షేపు వచ్చేటట్టు పోస్తున్నాం. ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. స్టేజి మొత్తం అయినాక మంచిగా తెలుస్తుంది మనకు.
ఓకేనా? ఇది వత్తాలి చూడండి. ఎల్లో అండ్ తర్వాత ఆకుపచ్చ, తర్వాత వైటు, తర్వాత రెడ్డు, ఇలా అయితే పోస్తున్నాము పువ్వులు. బార్డర్ బాగుంది కదా అని అన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇది వేయడం అయిపోతుంది కదా, ఇది వేయడం అయిపోతుంది కదా. లోపట ఏం చేస్తుండు అంటే వైట్ చామంతి, వైట్ చామంతి దాని లోపట బార్డర్ లోపటనైతే చల్లేస్తుండు. అది కూడా వెయ్యాలి కదా. చూసినా వైట్ చామంతి ఇలా వైట్ చామంతి ఇలా అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఎల్లో బంతి, ఇప్పుడు ఎల్లో బంతి.
బాగుందా? అని పెట్టాలా పైకి అంతే. ఎడగడదాం దాన్ని కడితే సరిపోద్దా దీనికి?
బాగున్నా మామ.
బాగుందమ్మా. తక్కువైంది జ్వరం. ఎవరికి?
శ్రీవల్లి.
శ్రీవల్లికి తక్కువైంది అమ్మ జ్వరం.
School కొంచెం నువ్వే కూడా Oh shit. Your hair been fall down.
ఇక ఆ పళ్ళు చూడు, ఆమె పళ్ళు చూసుకోరు మరి. ఆ పళ్ళు చూడు.
వేయండి.
గులాబీల జెండా.
మేకప్ వేసుకో అట్లనే మంచిగా కదా, అట్లనే బాగుంటుంది ఫేస్.
కొంచెం లిప్స్టిక్ అవుటర్ పెడతలేము.
నువ్వే మంచిగా మేకప్ కదా.
ఓ చిన్న ఇద్దరు
అవునా కాదు, అందరు అంటారు
నాకు అసలు వస్తుంది ఏడు మాట వీడియో షేక్ కావాలంటే.
చెల్లె మంచిగా. ఉమ్.
ఎట్లా వచ్చి బస్సులోనా? ఫ్లైట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చేసే పని అయితే ఈ స్టేజీలు అయితే వేయడము. ఎలా ఉందో ఈ స్టేజీ ఎలా ఉందో, ఎవరెవరికైతే నచ్చిందో ఈ స్టేజీ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ స్టేజీ పేరు వచ్చేసి హల్దీ స్టేజీ అంటారు దీన్ని, మంగళ స్నానాల స్టేజీ. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరెవరికైతే ఈ స్టేజ్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. మరి ఉంటా.